విద్యార్థుల భద్రత, ప్రజల శ్రేయస్సు కోసం గోదావరిఖనిలోని మున్సిపల్ చౌరస్తాలో ఫుట్ ఓవర్ బ్రిడ్జిని నిర్మించాలని బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి కార్పొరేషన్ శాఖ అధికారులను కోరారు. ఈ మేరకు భారతీయ జనతా పార్టీ శ్రేణులతో కలిసి సోమవారం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ రద్దీగా ఉండే మున్సిపల్ చౌరస్తాలో ప్రజలు, ప్రధానంగా విద్యార్థులకు రోడ్డు దాటడం ప్రమాదకరంగా మారిందని అన్నారు. ఒకవైపు జూనియర్ కాలేజీ, మరోవైపు డిగ్రీ, పీజీ కాలేజీలు, సరస్వతి శిశు మందిర్, మెడికల్ కాలేజీలు ఉండడం మూలంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ప్రమాదాలను తగ్గించడమే కాకుండా ట్రాఫిక్ అంతరాయాలను కూడా నిరోధిస్తుందని సూచించారు. విద్యార్థుల భద్రత, ప్రజల శ్రేయస్సు కోసం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి వచ్చే బడ్జెట్లో ప్రాధాన్యత కల్పించాలని కార్పొరేషన్ శాఖ అధికారులను కోరారు.
మండల అధ్యక్షులు గుండెబోయిన భూమయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే ఈ రెండు మండలాల పరిధిలో ఉన్నటువంటి municipal office area Ambedkar statue దగ్గర ఉన్న సిగ్నల్ దగ్గర మరి దాదాపు చాలా ఏళ్ళుగా ప్రయాణికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఏదైతే రోడ్డు క్రాస్ చేసే క్రమంలో అనేక యాక్సిడెంట్లు జరిగి వెంటనే స్పాట్లో చాలామంది చనిపోయినటువంటి సంఘటనలు మనం చూసినాము. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితులలో అటేమో మెడికల్ కాలేజ్ ఒకవైపు, ఒకవైపు జూనియర్ కాలేజ్, డిగ్రీ కాలేజ్, ఇట్లా విద్యా సంస్థలు మొత్తం కూడా ఉన్నటువంటి ఏరియా ఇది. కాబట్టి ఇక్కడ ఒకటి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేసినట్టు అయిందంటే వాళ్ళందరికీ కూడా సౌకర్యంగా ఉంటుంది, ఈ ప్రమాదాలన్నీ కూడా అరికట్టవచ్చన్న ఉద్దేశంతో రామగుండం మున్సిపల్ కమిషనర్ గారికి ఈరోజు వారి ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నాయకులు, అన్ని మండలాలకు సంబంధించిన అధ్యక్షులు, సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లందరితో కలిసి వారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా కమిషనర్ గారిని మేము కోరినాము, వెంటనే త్వరగతిన వచ్చేటువంటి బడ్జెట్లో ఈ ప్రపోజల్ని పెట్టి కౌన్సిల్లో తీర్మానం చేసి వెంటనే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని, అలాగే వచ్చేటువంటి ప్రమాదాలని అరికట్టాలని, ప్రజలకి సురక్షితమైనటువంటి ప్రయాణం చేసుకునేటందుకు వారి వ్యక్తిగత అవసరాల నిమిత్తం రోడ్డుపైకి వచ్చేటువంటి వాహనదారులందరూ కూడా ఇవాళ రోడ్డుపైకి వచ్చిండ్రంటే మళ్ళీ ఇంటికి వెళ్ళే వరకు కూడా గ్యారంటీ లేని జీవితాలు రామగుండం నియోజకవర్గంలో ఉన్న ప్రజలు, స్టూడెంట్స్ అందరూ కూడా ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి వెంటనే స్పందించి ఆ బ్రిడ్జ్ నిర్మాణం చేయాలని, ప్రజలందరికీ కూడా సౌకర్యవంతమైన రవాణాని అందించాలని చెప్పి వారిని కోరడం జరిగింది. వెంటనే సానుకూలంగా స్పందించి తప్పకుండా నిర్మాణము చేపడతామని చెప్పి వచ్చేటువంటి కౌన్సిల్లో తీర్మానం చేసి మరి ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎప్పుడు కూడా ప్రజలందరికీ కూడా మేము విన్నవిస్తూ ఉన్నాము, భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటుంది. ఎక్కడైనా ఏ సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకువచ్చినట్టయిందంటే ప్రజల వైపు నిలబడి ప్రభుత్వంపై పోరాటం చేస్తూ మీకు రావాల్సినటువంటి ఇక్కడ జరగవలసినటువంటి అభివృద్ధి పనులపై ఎప్పటికప్పుడు ముందుండి పోరాటం చేస్తామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ.
జనగామ మండల అధ్యక్షులు గుండబోయిన భూమయ్య, లక్ష్మీనగర్ మండల అధ్యక్షులు కోడూరి రమేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్, గోపగోని నవీన్ గౌడ్, కొమ్ముగట్టయ్య, బాణాల స్వామి, మామిడాల శ్రీనివాస్ మరియు బీజేపీ నాయకులు పిడుగు కృష్ణ, కోమల మహేష్, కొండపర్తి సంజీవ్, సుల్వ పద్మ, అపర్ణ, మచ్చ విశ్వాస్, పైతరి రాజు, తిరుపతి సత్యం, రాజ్కుమార్ చారి, దాసరి శ్రీనివాస్, కుర్ర రాజేందర్, శివరాం, పృథ్వీరాజ్, మహేందర్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.